సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ పెత్తరమాస. రచన క్రాంతి శివరాత్రి. లింగయ్య కర్రపోటేసుకుంటా ఇంటి ముందున్న అల్లనేరేడు చెట్టు కిందకొచ్చిండు. అట్లనే చెట్టుకు ఒరిగి కూసుండు. పొద్దు నడినెత్తి మీదకొచ్చింది. ఆకుల్లోంచి ఎండ ముఖంపై పడింది. చెయ్యి అడ్డు పెట్టుకొని బోసిపోయి ఉన్న ఇంటినోపారి చూసుకుండు. ఆడదిక్కులేని ఇల్లు చేతుల్లేని పెయ్యి లాంటిదనుకుండు మల్లోపారి. రేపు పెత్తరమాస, పెద్దలకు బియ్యం ఇచ్చుకోవాలే. పట్నంలున్న కొడుకులేమో లెక్క చేస్తలేరాయే, ఇయ్యాలన్నా ఇంటికొస్తున్నారో లేదో అని కుమిలిపోయిండు. ఎల్లమ్మ పానమిడిసి ఏడాదిన్నరవుతుంది. భార్యకు జబ్బు చేసి పది రోజులు ముక్కుతూ ములుగుతూ ఉండేగాని పట్నంలున్న కొడుకులు పట్టించుకోలే. వచ్చిన రోగం పోక మానదా అని పెద్ద కోడలంటే, రోగాలు మనుషులకు కాకపోతే మానులకొస్తాయా అని దీర్ఘాలు తీసింది చిన్న కోడలు. ముసల్దానికి పానం మీదకొచ్చింది. లింగయ్యకు కాలు చెయ్యి ఆడతలేదు. ఊళ్ళో ఆర్ఎంపీ చేత నాలుగు గోళీలు ఇప్పించిండు. మర్నాడు కాస్త లేవటానికి ప్రయత్నించింది. అంతా బాగైనట్టే మాట్లాడింది గాని ఏమైందో అదే రాత్రి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. చూస్తుండగానే ఇంటికి అమ్మతనం పోయింది. ఆ తర్వాత ఎందుకో ఇంటి ఆడబిడ్డకు కూడా పుట్టింటికి రావడానికి కారణాలు ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఒకటి రెండు సార్లు తప్ప ఈ మధ్య రావడమే మానేసింది. బతుకమ్మ పండక్కు రావట్లేదని తెలుసుకున్న పక్కింటామె ఆడబిడ్డలకు అమ్మలేని పుట్టిల్లు అంధకారం అని అన్నది. రాఖీ పండుగకు పోతే మాకు సుట్టేనాయే, రాఖీ గట్టుడు లేనే లేదాయే, అంత దూరం నుండి వస్తివారా అని రాగాలు తీసిందట నీ చిన్న కోడలు. ఇంకో పారు రాబుద్దయితదా పోరికి అని ఆ విషయం తెలిసిన ఇంకొక ఆమె చెప్పుకొచ్చింది. లింగయ్యకు నాలుగెకరాల పొలం ఉంది. తండ్రి దగ్గర నుంచి వచ్చింది ఎకరమే, మిగతాదంతా వారి రెక్కల మీద సంపాదించింది. అందుకే కడుపున పుట్టిన వారితో సమానంగా పొలాన్ని కాపాడుకుంటొచ్చిండ్రు ఆలుమగళ్ళు. పొలం బాగా పండడానికి ఏ పనైనా చేసేటోళ్ళు. పానాలను లెక్క చేయకుండా అవతల వాళ్ళు వేయించిన అడ్డుకట్టలను తీయించి మరీ చేనుకు నీళ్లు పెట్టేటోడు లింగయ్య. కట్టెందుకొని సేనుగట్టు మీద నిలబడితే పక్క పొంటున్నోళ్లంతా వణికిపోయేటోళ్ళు. బాగా నెర్రగొట్టిన సేను నీటిని గుటగుట దాగుతుంటే పసివానికి స్తన్యమిస్తూ పరవశంతో కూర్చునే తల్లిలా నిలబడి చూసేటోడు.
తల్లి పోయినాక కొడుకుల పేరిట సమానంగా రిజిస్టర్ అయిపోయింది ఆ పొలం. ఆ తర్వాత కౌలుకి మారింది. ముసలోడు టైంకి నిద్రలేవాల్సిన అవసరమూ తగ్గిపోయింది. తోడు లేక పని ఉండక మనిషి ఇంకా డీలా పడిపోయిండు. కాని అలవాటైన పానం గదా, రోజులాగానే తొందరగానే మేల్కొచ్చింది. ఎగిలిబారే ముందొచ్చిన కల గుర్తుకొచ్చింది. మళ్ళీ అదే కల. సరిగ్గా నమాజ్ అజా వచ్చే ఐదు నిమిషాల ముందు పిలిచి పిలిచి దగ్గర దాకా వచ్చి చేత్తో తనను పట్టుకోబోగానే మళ్ళీ మెలకువ. మూడు దినాల సంధి ఇదే తంతు. అసలేం చెప్పాలనుకుంటుంది? కొద్ది రోజుల నుంచి ఆమె నాకు దూరమై ఏడాదిన్నర. ఎల్లమ్మ ఎక్కడొక దగ్గర బానే ఉండి ఉంటుందా అని ఆగమయ్యిండు. రెండు రోజుల్లో పెత్తరమాస. తల్లికి బియ్యం ఇచ్చుకోవాలన్న ముచ్చట తెలిసిందే నాయే. రావద్దా నీ కొడుకులు, ఏం రీతి నేర్పినవు అని తమ్ముడి వరసయ్యే ఓ పాలైన అన్న మాటలకు ఇజ్జతికి తల వంచుకున్నాడు. కాలం చేసిన వాళ్ళంతా సంవత్సరమంతా ఆకలితో ఎదురు చూస్తా ఉంటారు ఆ ఒక్కరోజు కోసం. తంగేడాకులంత చిన్న చిన్న ఆకులతో ఏడాదంతా కష్టపడి ఇస్తరాకు గుట్టుకొని ఆ దినం పగటీల వేళలో ఇంటికొస్తారు. వచ్చి మనం పిలిచేదాకా బయటే ఎదురు చూస్తారు. ఇష్టమైన వండి పెడితే అవి తిని మనకు ఆశీర్వాదాలిచ్చిపోతారు అన్న నమ్మకాన్ని భార్య బతికున్నప్పుడు లింగయ్యకు పదే పదే గుర్తు చేసేది. తను బతికున్నన్నేళ్లు పెద్దలకు అన్ని వండి పెట్టేది. అయ్యగారికి స్వయం పాకం ఇచ్చేది. ఈ ఏడు నేను తన పేరు మీదిచ్చే పరిస్థితి తెచ్చిపెట్టిపోయిందని మళ్ళోసారి గుర్తు తెచ్చుకొని దోసెడు కన్నీళ్ళకెక్కువ ఏడిసిండు. కాకులు కూస్తుంటే కబురొచ్చింది, కొడుకులిద్దరూ వస్తున్నట్టు. ఇంటి పక్కనెవరికో ఫోన్ చేసినట్టు తెలిసింది. సంబురపడ్డాడు. ఇంట్లకి ఉరికిండు. రవ్వంత బూజు కూడా లేకుండా దులిపిండు. దుప్పట్లు బట్టలు నీళ్లల్ల తేలేసి గోడపైన ఆరేసిండు. ఇల్లంతా గడిగిండు. పొద్దుగూకి ఆరు గంటలకు ఆతృతగా ఎదురుచూస్తుండగా వచ్చింది కుటుంబమంతా. వచ్చి రాగానే పెద్దోడు తెల్లారి వంటల కోసమని రోడ్డుకు పోయి సామాన్లు పట్టుకొచ్చిండు. చిన్నోడు అయ్యగారికి చెప్పొచ్చిండు. తెల్లారి అందరికంటే ముందే లేసిండు లింగయ్య. కోడళ్లను కూడా లేపిండు. కోడిని కోసిండ్రు. ముసల్దానికి ఇష్టమైన గుడాలు మక్కగారెలు చేయించిండు. భార్య ఫోటోతో పాటు మరికొన్ని ఫోటోలు ఓ అద్దం ఒక వరుసలో పెట్టి పూలు జల్లిండ్రు. మిగతా ఫోటోలను మొదటిసారి చూస్తున్న మనవరాలు ఒక ఆమె ఎవరు తాత వీళ్ళు, మన చుట్టాలా అని అడిగింది. చుట్టాలు కాదు బిడ్డ, మా అమ్మ మా నాయన, మా అన్నలు, మా వదినలు, మన బలగం చాలా పెద్దది అన్నాడు. మరి ఆ అద్దం ఎందుకు? మా తాతలవి ముత్తాతలవి ఫోటోలు లేవు కాబట్టి అద్దం పెట్టినా. మనమంతా వాళ్ళ ప్రతిరూపాలమే కదా. అందులో మనల్ని మనం చూసుకుంటా మనోళ్ళని గుర్తు చేసుకోవాలి. మనమంతా మా తాత మా ముత్తాత పైనున్న ఎన్నో తరాలకు వారసులం. వాళ్ళు లేనిది మనం ఎక్కడి నుంచి వచ్చినాం? మీ కుటుంబం అంటే నువ్వు, మీ అక్క, అమ్మ, నాయన, నేను మాత్రమే కాదు, వాళ్ళంతా కలిస్తేనే మన కుటుంబం. వారి నుంచే మన వారసత్వం. ఇయ్యాల పెత్తరమాస, పెద్దలకు బియ్యమిచ్చే పండుగ. కాలం చేసిన పెద్దోళ్లను తలుసుకుంటా అయ్యగారిని ఇంటికి పిలిచి వాళ్ళ పేర్ల మీద బియ్యం ఇస్తాం. అదైనాక వాళ్ళకేమిష్టమో గవన్నీ, అంటే ఇంత కౌసు కూర, పిండి వంటలు, గుడాలు, బజ్జీలు, పూరీలు అన్ని చేసి నైవేద్యం పెట్టి ఇంత కళ్ళుబొట్టుతో సాకబెట్టి పిల్లాజల్లల్ని చక్కగా చూడమని వేడుకుంటాం. దేవుడితో పాటు కాలం చేసిన మన పెద్దల్ని కూడా మొక్కుకోవాలి బిడ్డ అని అర్థమయ్యేటట్టు చెప్పిండు. ఇంతలో అయ్యగారొచ్చిండ్రు. ఆయన చెప్పినట్టు చేస్తూ గరకపోస పట్టుకొని నువ్వులు నీళ్లతో తర్పణాలు వదులుతూ భార్యతో పాటు పెద్దల జ్ఞాపకాలను నెమరేసుకున్నాడు లింగయ్య. కాశీలోనా గయలోనా వటవృక్షం కింద కూర్చుని ఉన్న పెద్దల సాక్షిగా పెద్దల పేరున స్వయం పాకం సమర్పిస్తున్నాం అని అయ్యగారితో కలిసి పలుకుతూ ఒక పూటకు సరిపడా బియ్యం, కూరగాయలు, నూనె, కారం, పసుపు, ఉప్పులతో ముందే సిద్ధంగా పెట్టుకున్న చాటను ఆయన చేతిలో పెట్టిండు. కాళ్ళు మొక్కి నూటొక్క రూపాయి కట్నమిచ్చిండు. ఆ తర్వాత ఇంటిల్లిపాది అయ్యగారి ఆశీర్వాదం తీసుకొని ఆయన వెళ్ళిపోయాక కలిసి భోజనం చేసిండ్రు. బియ్యమిచ్చుడు మంచిగా జరిగినందుకు సంబరపడుతుండగా కన్నంటుకుంది లింగయ్యకు. అట్లా అడ్డమురిగిన గంటో రెండు గంటలకు కొడుకుల లొల్లి వినిపించి దిగ్గున లేసి బయటికి నడిచిండు. గొడవ పెద్దదేనని పోగైన మందిని బట్టి అర్థం చేసుకుండు. ఇంకెన్ని రోజులైన పెత్తనం, ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అంటుంది చిన్న కోడలు. బయటికొస్తున్న మామను చూస్తూ, ముసలోడు మమ్మల్ని ఎడ్డోళం చేసి ఆగం చేద్దామనుకున్నాడు. జ్యేష్ఠ భాగం కింద మాకు పొలం ఎక్కువ రావాలి, మీకు ఒకటిన్నరే, మాది రెండున్నర. మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయించిండ్రు. మర్యాదగా ఇంకొక అరెకరానికి వచ్చే డబ్బు మాకిచ్చేయండి. నాకిద్దరు బిడ్డలు, నీకిద్దరు మొగపోరగాళ్లే. నువ్వేమన్నా కట్నమిచ్చేది ఉందా?
అని యారాలితో అంటూనే నువ్వు చేసిన పనికి లోకం కూడా మెచ్చట్లేదని లింగయ్యను ఆడిపోసుకుంది పెద్ద కోడలు. అటు కొడుకుల కొట్లాట ఆగలేదు. కట్టెలు లేస్తున్నాయి. ఇద్దరి కండ్లల్లో పుర్రెలు పగిలేటంత కోపం కనిపిస్తుంది. పెయ్యి మీద ఒక్క దెబ్బ కూడా పడొద్దని గొడవ ఆపాలని తాపత్రయపడుతున్నాడు లింగయ్య. భగవంతుడా, ఎవడు చస్తాడో ఈ గొడవల మధ్య, ఎవడికి ఏమైనా నా కొడుకే అనుకొని వాళ్ళని విడదీయడానికి మధ్యలోకి పోయిండు. ముసలోన్ని ఒక్క తోపు దోసిండు పెద్ద కొడుకు. అయ్యో అయ్యో లింగయ్య మామ కింద పడే, మీ కొట్లాట పాడుగాను ఏం పుట్టింది మీకు అంటున్న చుట్టుపక్కల అమ్మలక్కల లొల్లితో గాలిలో ఎగురుతున్న కట్టెలు ఆగినాయి. కొడుకులతో ఎంత గోసొచ్చే లింగయ్యకు, పిల్లల మాటలు ఎన్ని చెడిపోయినరు బాడుకోవు అన్నారు కొంతమంది సూదరోళ్లు. వీళ్ళంటే పడని పాలోళ్లు దూరం నుంచి ఇదంతా చూస్తున్నారు. పక్కకు పోయి గుసగుస మాట్లాడుకున్నారు. పల్లికిలించి నవ్వుకున్నారు. గొడవ కాస్త చల్లబడిందాకా అర్థం కాలేదు లింగయ్యకు. పొలమెప్పుడో అమ్మకమైందని, పట్నంలో ఇల్లు కొనడం కోసం అవి అమ్మడానికే వాళ్లు ఊరుకొచ్చిండ్రని తెలిసి కుప్పగూలిపోయిండు. అరవై ఏళ్లుగా తగులుతున్న దెబ్బలన్నీ మళ్లీ తగులుతున్నట్లు అనిపించింది ముసలోడికి. ఒకరికొకరు మాట్లాడుకుంటుండగానే పెద్ద కోడలు తన మనసులో మాట బయటకు కక్కింది. పొలం ఇవ్వకుంటే మాయే, జ్యేష్ఠ భాగం కింద కనీసం మాకు ఇల్లైనా ఇస్తే అది బేరం పెట్టుకుంటాం అన్నది. ఇట్లా అడుగుతారని ముందే తెలిసిన చిన్న కొడుకు కోడలు అందుకు ఒప్పుకున్నట్టే మౌనంగా నిలబడ్డారు. ఇదంతా విన్న లింగయ్య చేతికి కట్టెందుకున్నాడు. నోటికి తాళమిప్పిండు. ఏం మాట్లాడుతున్నారా? ఊరికి కొడుకులొస్తే ఒక నాలుగు రోజులు ఉండిపోతారనుకున్నా, పెత్తరమాసకొస్తే అమ్మ మీద ప్రాణం అనుకున్నా. ఏంది మీరు చేస్తున్నది? ఊళ్ళే పాలోలకి సమానంగా భూమి ఉండాలని రాత్రనక పగలనక ఎంత రెక్కల కష్టం చేసింది మీ అమ్మ. ఈ ఊర్లో ఇజ్జతి కోసమే కదా ఇల్లు పొలమమ్మి ఊరిడిసిపోదామంటున్నారేందిరా అన్నాడు. పట్నంలా ఇల్లు కిరాయిలు ఎంతున్నాయో తెలుసా? నువ్వు వచ్చి కడతావా అవి? సొంతిల్లుండాలక్కడ. ఈ పల్లెటూర్లేముంది? నీ మనవరాళ్ళు మనవళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తు అంతా అక్కడే నాయే అనుకొచ్చిండ్రు కొడుకులు కోడళ్ళు. పిల్లగాళ్ళు వంతవాడిండ్రు. లింగయ్య నిర్ఘాంతపోయిండు. ఒక్క నిమిషం వాళ్ళు మాట్లాడేది అర్థమై బుర్ర మొద్దుబారిపోయింది. ఏడవలేకపోయిండు. గొంతు పూడుకుపోయింది. కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అంతా మాయేనా? ఏంది మనుషులు, ఎందుకీ బంధాలు అని కుమిలిపోయిండు. మాతో రా, మూడు నెలలక్కడ మూడు నెలలిక్కడుండు అని పెద్ద కొడుకు అన్నాడు. మేం కొనబోయే ఇంట్లోనైతే నీకు సెపరేట్ రూమ్ కూడా ఉంది నాన్నా.
అని చిన్న కొడుకు అన్నాడు. అరవై ఏళ్లపాటు కష్టమో సుఖమో భార్యతో కలిసి కాపురం చేసి ఒంటరివాడైన తను ఇప్పుడు వాటాల వాడయ్యాడన్న విషయం తనకర్థమైంది. అమ్మ బతుకుంటే పొలం కూడా పంచొద్దనేది. ఇప్పుడు ఇల్లే అమ్మేసి నన్ను కూడా పంచుకుంటామంటున్నారు మీరు. ఇదెంతవరకు సరైందిరా అని అంటున్నా. వాళ్ళు నచ్చజెప్పే మాటలే మాట్లాడిండ్రు మళ్ళీ. అయినా ఇక్కడేముంది నీకు? అవసరానికి ఇద్దరు కొడుకులున్నారు, అదనుకు ఇద్దరు కోడళ్ళ ఉన్నాం, చాలదా? ఈ వయసులో మనుషులు కావాలి గాని ఆస్తులు కాదు అని నీతులు బోధించింది పెద్ద కోడలు. మధ్య మధ్యలో కొడుకులిద్దరూ మళ్లీ గల్లాలందుకుంటున్నారు. వారిని ఆపుతున్నాడు లింగయ్య. ఈ భూమి మీద ఎవరూ శాశ్వతం కాదు. రేపు నేను పోయాక ఆఖరికి ఆస్తి దక్కేది మీకే. కానీ నేను బతికినంతకాలం అది ఉండాలి కదా. నేను చస్తే నా కర్మ ఎక్కడ చేస్తారు? నా బొందబెట్టనీకి ఓ ఆరు గజాల జాగా కూడా లేకపోతే నేనేం సంపాదించి ఏం లాభం? నా బతుక్కు అర్థమేది? ఒర్లుతున్నా వినిపించుకోలేదు. న్యాయం చెప్పటానికి చుట్టాలనెవరినైనా పిలుద్దామని అనుకున్నా వారిపై నమ్మకం లేదని, ఎవరి ముందు ఏ పాట పాడాలో వాళ్లకు బాగా తెలుసునని ఆగిపోయిండు. భూమంతా బేరం పెట్టిండ్రు. అమ్మ సమాధి ఉన్న స్థలం గురించైనా ఆలోచించలేదు. స్థలం కొన్నోడు సమాధిని అందులో ఎందుకు ఉంచుతాడు? నీకు సచ్చినాక కూడా సుఖం లేదే ఎల్లి అనుకుంటా గుండెలు బాదుకున్నాడు. తోటి ముసలోళ్లు ఓదార్చే ప్రయత్నం చేసిండ్రు. పెత్తరమాసనాడు పోయిన పెద్దల్ని తలుసుకోవాలని పిలిస్తివి లింగయ్య, చచ్చినోళ్ళ సంగతి అటుంచుగాని ఈడ బతుకున్నోళ్ళను కూడా పట్టించుకోవట్లేదు కదా. గిసొంటి కొడుకులుంటే ముసలితనంలో బతుకుతున్నా
మనలాంటి వాళ్ళందరికీ.
రోజు అమాసే. అయినా ఆస్తిపాస్తులుంటేనే నాన్న అని దగ్గరికి రాని కొడుకులు అసలేమీ లేకుంటే రేపటినాడు నిన్ను పట్టించుకుంటారా చెప్పు అని మరొకాయన అన్న మాటలకు లింగయ్య మధ్యలా భయం జొరబడ్డది. ఇంతకీ అసలు నువ్వు పక్కకేమీ వేసుకోలేదా? పెన్షన్ డబ్బు కూడా వాళ్ళకే పెట్టినవా? మూడు నెలలిక్కడ మూడు నెలలక్కడ అని వాటాలేసుకున్నారు. మూలన కూసబెట్టి ఇంత ముద్ద పెడతారు గాని రేపు నొప్పో రోగమో వస్తే ఎట్లా? మనలాంటి ముసలోళ్లకు తోడు నీడ దాచుకున్న డబ్బే కదా అని మిగతా వాళ్ళు అన్నారు. ఎల్లమ్మ బతుకుండగా డబ్బు వ్యవహారాలన్నీ ఆమె చూసుకునేది కాబట్టి లింగయ్యకు పెద్దగా తెలిసేది కాదు. పైసలన్నీ కూడబెట్టి కలో గంజో తాగి ఉన్నకాడికి కొడుకులకే పంపేది. తెల్లారో మరుసటి దినమో పొలం కొన్నోడొస్తాడు. అప్పట్లోపే ఆ ఇంటిని కూడా బేరానికి పెడతారు. ఎప్పుడెప్పుడు అందుకుందామని ఎదురు చూస్తుంటారు పాలోళ్ళు. వాళ్ళ ముందు ఇజ్జతికి తట్టుకోలేనని అనుకున్నాడు లింగయ్య.
రాత్రి పది గొట్టంగా అంతా పడుకున్నారు. అట్లనే అర్ధరాత్రి దాటింది. బయటెక్కడో కుక్క అరుస్తాంది. నిద్రపట్టలేదు లింగయ్యకు. మంచం మీద నుంచి లేచి దండానికి ఎలాడుతున్న కుర్తా జేబుల్లో చేయి పెట్టి చూసిండు. ఆ జేబు ఈ జేబు దోలాడంగా ఆ రోజు ఖర్చులన్నీ పోను మిగిలున్న మూడు వందల డెబ్బై రూపాయల్ని చేత పట్టుకున్నాడు. కుర్తానంతా చుట్టి ఒళ్ళో పెట్టుకొని శబ్దం రాకుండా గుక్కబట్టి ఏడిసిండు. కిరోసిన్ దీపం వెలుగులా సందుక పెట్టెని తెరిసిండు. దాసుకున్న ఒక్కొక్క నోటు తీసి లెక్క చూసుకున్నాడు. ఐదు వందల్ని, వందల్ని, యాభైల్ని, ఇరవైల్ని, పదుల్ని నోట్లన్నీ వేరు చేసి కంటికి దగ్గరగా ఉంచుకొని అంకెల్ని గుర్తుపట్టిండు. వంతులు చేసి లెక్క పెట్టుకుండు. మళ్ళొక మూడు సార్లు మొత్తం లెక్క చూసుకున్నాడు. భార్య దాసుకున్న గల్లా గురిగని పగలగొట్టిండు. వాటి మీద గరుకుతనాన్ని పరీక్షించి నాణాలను వేరు చేసి అవి కూడా లెక్కేసుకున్నాడు. నట్టింటిలో నుంచి అటుగా ఎవరో వెళ్తున్నట్టు గమనించి దీపాన్ని దూరంగా జరిపి నోట్లపై బోర్లా పడుకుండు. అనుమానం రాకుండా మత్తుగా నిద్రపోతున్నట్టు గురకబెట్టిండు. ఇంతదాకా వచ్చిన కొడుకులు రేపటి నాడు తననేదైనా వృద్ధాశ్రమంలో వదిలించుకుని రావటానికి కూడా వెనకాడరని తెలుసుకుండు. భార్య బతికున్నప్పుడు పైసల గురించే ఆలోచించేవాడు కాదు లింగయ్య. ఎప్పుడో ఒక కోటర్కో బీడీ కట్టకో అడిగిన డబ్బిచ్చేది ఆమె. కాని ఇప్పుడు ఆయనకు అన్నీ తెలిసొచ్చినాయి. డబ్బులు తెలిసినాయి, భయం తెలిసింది, బతుకు భద్రత తెలిసింది. తెల్లారుతోంది. కుక్క ఇంకా అరుస్తూనే ఉంది. మళ్లీ గడిచిన రోజంతా యాది చేసుకుండు. దుఃఖం పొడుసుకొచ్చింది. పడుకుంటుండు, లేస్తుండు, అటూ ఇటూ బొర్లిండు. నిద్ర పట్టలే. గుండెలో దడగా అనిపించింది. పోను పోను దమ్ము తీసుకోవడం కూడా కష్టంగా మారింది. ఇక అక్కడ ఉండలేననుకున్నాడు. ఒకటి రెండు సార్లు బాగా ఆలోచించిండు. జన్మలో వాళ్ళ ముఖం చూడకూడదనుకున్నాడు. ఎక్కడో ఉరిమింది. మెరుపు కూడా. చిన్న చినుకులు మొదలవుతున్నట్లయి బయట మంచం దిగిండు. ఉన్న డబ్బంతా ఓ సంచిలేసుకుండు. కర్ర చేత పట్టుకుండు. గడప దాటి అదే వానలో పరిగెత్తుతూ అక్కడి నుంచి మాయమైండు.